ఐదు సంవత్సరాలు పూర్తయినా ఇప్పటికీ ఈ ప్రభుత్వం ఒక ఇటుక పెంచుకోకుండా విద్యార్థుల భవిష్యత్తు మీద దెబ్బలాడుతా ఉంది. ఇక్కడ ఇంకో విషయం ఏంటంటే, ఈయన దళితులకు మేనమామ అంటే వచ్చాడు. మేనమామ కాదు, దళితులను హింసించే కంసమామ అని చెప్పేసి ఈ రాష్ట్రంలోని దళితులందరూ చెప్పుకుంటా ఉన్నారు. దళిత గిరిజనులకి విద్యా ఉద్యోగ అవకాశాలు దూరం చేసే వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే ఆయన జగన్మోహన్ రెడ్డి అని మనం చెప్పుకోవాలి. ఎస్సీ కార్పొరేషన్ ని, ఎస్టీ కార్పొరేషన్ ని, బీసీ కార్పొరేషన్ ని, మైనార్టీ కార్పొరేషన్ ని విభజించి ముక్కలు చేశాడు తప్పితే ఒక్క లోనైనా ఇచ్చాడా? స్వయం ఉపాధి కోసం ఒక్క కార్పొరేషన్ లోన్ ఇచ్చాడని అడుగుతా ఉన్నా. ఈ రోజు రాష్ట్రంలో నిరుద్యోగ యువత అసహనానికి గురవుతున్నారు. ప్రతి సంవత్సరం జనవరిలో జాబ్ క్యాలెండర్ ఇస్తామంటే ఆఖరి సంవత్సరం నిన్న కూడా చూశారు, కొత్తగా ఏమైనా జాబ్ క్యాలెండర్ ప్రకటిస్తాడేమో అని చెప్పి చూశారు. జాబ్ క్యాలెండర్ ఇవ్వలేదు. ఈ గతంలో తెలుగుదేశం ప్రభుత్వం ఇస్తున్నటువంటి నిరుద్యోగ భృతి రెండు వేలు కూడా మీరు రద్దు చేసిన మాట వాస్తవం కదా? ఎన్నికల్లో చెప్పిన అంశాలు చేశారన్నావు, ఎన్నికల ముందు నీవేమైనా చెప్పావా నిరుద్యోగ భృతి రద్దు చేస్తారని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి నేను అడుగుతా ఉన్నా. అంతేకాకుండా జగత్ దళితులకు ఇచ్చినటువంటి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విదేశీ విద్య అనేది పథకాన్ని నా మూడున్నర సంవత్సరం మూలన పెట్టి అంబేద్కర్ గారి పేరు తీసేసి నీ పేరు పెట్టుకోవడానికి నీ సిగ్గు లేదా అని అడుగుతా ఉన్నా. ఎంతమందిని నువ్వు పంపించావు? ఈ రోజు విద్యా దీవెన పథకం పెడితే నిన్నగాక మొన్న కందుకూరులో డీకే స్కూల్ ఆఫ్ నర్సింగ్ లో చాలా మంది విద్యార్థులకి విద్యా దీవెన రాలేదని చెప్పేసి మూడు సంవత్సరాలు చదివిన పిల్లలు ఈ రోజు ఎగ్జామ్ గా హాజరు కాలేదంటే ఈ పాపం నీది కదా జగన్మోహన్ రెడ్డిని అడుగుతా ఉన్నా. ఎంతమంది జీవితాలతో ఆడుకుంటామని చెప్పేసి అడుగుతా ఉన్నా. ఈ రోజున ఆరోగ్యశ్రీ వెయ్యి రూపాయలు దాటితే మేము ఇస్తామన్నావు, మొన్న గొప్పగా ఇరవై ఐదు లక్షల మంది అన్నావు. ఎన్ని కుటుంబాలకు ఇస్తావా ఇరవై ఐదు లక్షల రూపాయలు? వెయ్యి రూపాయలు దాటితే ఏ ఒక్కరికి చూపించావో ఒక్కరికైనా నీవు ఆరోగ్యశ్రీ ఇచ్చిన వాళ్ళు చూపించగలవని నేను అడుగుతా ఉన్నా. ఇది మోసం కదా? వన్ టైం సెటిల్మెంట్ నీవు ఒక్కసారి ముఖ్యమంత్రి చేయమని అడిగి నువ్వు వన్ టైం సెటిల్మెంట్ పేరుతో పేదలకి కాంగ్రెస్ ప్రభుత్వంలో తెలుగుదేశం ప్రభుత్వం ఇచ్చినటువంటి ఇళ్ళకి పదివేల రూపాయలు ముక్కుపిండి వసూలు చేసి వాళ్ళకి పట్టా ఇస్తాను. ఎవరికైనా రిజిస్ట్రేషన్ చేసావా? ఆ ఇచ్చేటప్పుడు ఒక పాంప్లెట్ ఇచ్చావు, ఆ మీ పిల్లలకు వైద్యం కోసం, మీ పిల్లల చదువు కోసం, అదే కదా కొత్త ఇల్లు కట్టుకోవడానికి అంటాం. నీ స్కీమ్స్ ఏమైపోయినాయి జగన్మోహన్ రెడ్డి? ప్రజల అమాయకులు కాదు, నీ ప్రతి ఒక్క తప్పు లెప్పగొడుతున్నారు. రాబోయే వంద రోజుల్లో నిన్ను ఇంటికి పంపించిన ఖాయం జగన్మోహన్ రెడ్డి కూడా తెలియజేస్తా ఉన్నా. అదేవిధంగా మూడు వేల రూపాయలు పెన్షన్ చేస్తారన్నావు, ఎంత మోసం చేశావు. రెండు వందల యాభై పెంచుకుంటా వచ్చి ఎన్నికలకు రెండు నెలల ముందు నిన్న మూడు మూడు వేలు చేస్తావా? ఇది ఎవరిని మోసం చేస్తావు? రెండు వందల యాభై లెక్కలు పెంచుకుంటా వచ్చావు కానీ వాళ్ళకి ఐదు సంవత్సరాల్లో మూడు వేలు ఇవ్వకుండా మోసం చేయలేదా? ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ అక్క చెల్లెములకి నలభై ఐదు సంవత్సరాలు దాటిన వాళ్ళందరూ కూడాను పెన్షన్లు ఇస్తారని చెప్పి వాళ్ళని రట్టేట ఉంచింది మోసం కదా?
అంతేకాకుండా ఈ రాష్ట్రానికి రాజధాని లేకుండా చేశావు. పక్కకి వెళ్తే ఎక్కడ రాజధాని అంటే చెప్పుకోలేని పరిస్థితి చేశావు. అమరావతిని పక్కన పెట్టావు, పోలవరాన్ని పూర్తిగా పక్కన పెట్టినటువంటి నీకు ఈ రాష్ట్ర ప్రజలు క్షమించని కూడా నేను తెలియజేస్తా ఉన్నా.
గట్టిగా చేతులు పైకి లేపి ఒక్కసారి.
ఇంకో విషయం ఏంటంటే ఈ రాష్ట్రంలో మొదటి విశ్వవిద్యాలయం ఎన్టీఆర్ ఆరోగ్య విశ్వవిద్యాలయానికి ఏం చేశాడని నీ తండ్రి పేరు పెట్టుకున్నావు. ఈ రోజు మెడికల్ కాలేజీలు కడుతున్నానని చెప్పావు. మెడికల్ కాలేజీల ప్రమాణాలను పూర్తిగా దించేసి మెడికల్ కాలేజీలు కూడా వైద్యాన్ని పేదలకి దూరం చేసిన వ్యక్తి నువ్వే కదా జగన్మోహన్ రెడ్డి కూడా అడుగుతా ఉన్నా. మీరు యథారాజా తథా ప్రజ. మీరు చేస్తున్న తప్పులు కింది స్థాయిలో అదే తప్పుడు కౌలు పత్రాలు సృష్టించి మీ రైతులు మీరు దొంగ పత్రాలు పెట్టించి డబ్బులు మోసం చేసి దోపిడీ చేసిన మాట వాస్తవం కాదంటాం. ఈరోజు జగనన్న భూరక్ష అంటే చెప్పి ఒకరి భూములు వేరే వాళ్ళకి ఇస్తూ వాళ్ళకి న్యాయం చేయకుండా అన్యాయం చేసిన మాట వాస్తవం కాదని నేను తెలియజేస్తా ఉన్నాం. ఇంతేకాకుండా
ఎవరు నేమ్స్ డిస్ప్లే చేసి
ఈ రాష్ట్రంలో తెలుగుదేశం ప్రభుత్వం ఇచ్చినటువంటి గ్రామీణ ప్రాంతాలకు రోడ్లని ఏ ఒక్క రోడ్డు కూడా వేయకుండా వాటిని వదిలేసింది వాస్తవం కాదా?
విషయం వేదిక మీద
ఈ అమ్మ పెట్టదు అడుగుతుందని చెప్పి నీవు ఒక్క రూపాయి నిధులు తేకపోగా గత తెలుగుదేశం ప్రభుత్వం ఇచ్చినటువంటి రోడ్లని ఎప్పటి వరకు వాడకపోవడం వాస్తవం కాదు అంటున్నాం.
నెక్స్ట్ ఖాళీగా ఉన్న ఆ గ్యాలరీకి రండి. ముందు వెనుకున్న వాళ్ళంతా ఆ గ్యాలరీ గ్యాలరీలోకి రండి. నెక్స్ట్ ఇంకొక చిన్న విషయం వేదిక మీద.
తెలుగుదేశం ప్రభుత్వంలో ఈ ప్రకాశం జిల్లాలో తాగునీటి కోసం కేటాయించినటువంటి వేలాది రూపాయల వేలాది కోట్ల రూపాయల నిధులను నిర్వీర్యం చేసింది వాస్తవం కాదని అడుగుతా ఉన్నా. ఇటువంటి నిర్లక్ష్యపు పరిపాలన చేసి పేద ప్రజలను నట్టేట ముంచిన జగన్మోహన్ రెడ్డి గారు మిమ్మల్ని ఈ రాష్ట్రం నుంచి తరిమి కొట్టడానికి సిద్ధంగా ఉన్నారు. ఈ రాష్ట్ర ప్రజలందరూ కూడా ఈ సభ ద్వారా స్ఫూర్తి పొంది మీరందరూ ఇంటికి వెళ్ళిన తర్వాత ప్రతి ఒక్కరిని కూడా చైతన్యం చేయాల్సిన అవసరం ఉందని తెలియజేస్తున్నాం.
ఒక్కసారి మనం ఎప్పుడు అందరాని చందమామని కాదు, ఆదుకునే
రేపు తెలుగుదేశం ప్రభుత్వంలో బాబు షూరిటీ భవిష్యత్ గ్యారంటీ ద్వారా ఆడపడుచులందరికీ కూడాను పద్దెనిమిది నుంచి యాభై సంవత్సరాల మధ్యలో ఉన్న ప్రతి ఒక్క ఆడబిడ్డకి నెలకి పదిహేను వందల రూపాయల చొప్పున ప్రతి ఆడపడుచుకి మహాశక్తి పథకం ద్వారా మన తెలుగుదేశం ప్రభుత్వం, జనసేన ప్రభుత్వం అందిస్తారని కూడా ఈ సభాముఖంగా మీకు తెలియజేస్తున్నా.
అడుగుతున్నారు. షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ.
అంతేకాకుండా ప్రతి ఒక్క పేద కుటుంబం ఉన్నటువంటి ఆడపడుచులకి సంవత్సరానికి మూడు గ్యాస్ సిలిండర్ కూడా బాబు షూరిటీ భవిష్యత్ గ్యారంటీ ద్వారా మన ప్రభుత్వంలో అందిస్తారని కూడా మీకు తెలియజేస్తున్నా. ఇంతేకాకుండా ఈ రోజు అమ్మఒడి అని చెప్పి ఇద్దరికి ఇస్తామని చెప్పి ఒక్కరికే పదమూడు వేలు ఈ జగన్ మోసపు రెడ్డిస్తే మన ప్రభుత్వంలో ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి ముగ్గురుంటే మూడు పదిహేను నలభై ఐదు వేలు, నలుగురుంటే నాలుగు పదిహేను నలభై అరవై వేల రూపాయలు ఒక కుటుంబానికి ఎంత మంది పిల్లలు చదివిస్తే అంతమందికి తల్లికి వందనం పథకం ద్వారా రేపు మన ప్రభుత్వంలో బాబు షూరిటీ భవిష్యత్ గ్యారంటీ ద్వారా అందించడం జరుగుతుందని. ఈ ప్రభుత్వంలో ఎస్సీల మీద దాడులు జరిగినాయి, ఎస్టీల మీద దాడులు జరిగినాయి, అదేవిధంగా బీసీల మీద దాడులు జరిగినాయి. వీళ్ళ రక్షణ కోసం ప్రత్యేక బీసీ రక్షణ చట్టాన్ని కూడా తెలుగుదేశం జనసేన ప్రభుత్వంలో బాబు షూరిటీ భవిష్యత్ గ్యారంటీ ద్వారా అందిస్తారని కూడా మీకు తెలియజేసుకుంటూ, ఈ ప్రభుత్వంలో అత్యాచారాలు విపరీతంగా పెరిగిపోయినాయి. ఆడపడుచుల రక్షణ లేదు. ఆయన దిశ చట్టం తెచ్చాడు, పార్లమెంట్లో ఆమోదం పొందల. అసెంబ్లీలో మేము ప్రశ్నించి ఈ చట్టానికి అనుమతులు వచ్చాయని అంటే ఆ చట్టమే లేదు. రాష్ట్రపతి గారు తిరిగి పంపితే లేని దిశ చట్టం పెడితే ఇక్కడ ఉన్నటువంటి పోలీసులు వాళ్ళ వాలంటీర్లు ఆ యాప్ డౌన్లోడ్ చేయండి, గన్ను కన్నా ముందే జగన్ వస్తాడన్నారు. కానీ రేపు అత్యాచారాలు జరిగిన తర్వాత వాళ్ళకి కనీసం పట్టించుకునే పరిస్థితులు లేవు, రాజీలు చేస్తారు. ఇటువంటి దుర్మార్గపు పరిపాలనకి ఈ ఐదు సంవత్సరాల జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి పరిపాలన ఈ రాష్ట్ర చరిత్రలో ఒక మైలురాయిగా మిగిలిపోతా ఉంటుంది. అంతకుముందు సుపరిపాలన, రేపు తిరిగి వచ్చేటువంటి పరిపాలన చేస్తుంది దుష్ట పరిపాలన. అత్యంత వరస్ట్ సీఎం ఎవరైనా ఉన్నారంటే జగన్మోహన్ రెడ్డి అనేటువంటి విధంగా మార్కు తెచ్చుకున్నటువంటి ఈ జగన్మోహన్ రెడ్డి తరిమి కొట్టాలని మేము కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నా.
అందరాని చందమామని కాదు, ఆదు.
జై హింద్, జై చంద్రబాబు, జై చంద్రబాబు నాయుడు గారు. వర్ధిల్లాలి లోకేష్ నాయకత్వం, వర్ధిల్లాలి.